Hi friends, welcome back to my channel R R Gaming. ఈరోజు మనం Indian bikes driving three D గేమ్లో న్యూ సిటీని చూడబోతున్నాం. ఛాలెంజెస్లో న్యూ సిటీ ఎలా ఉందో మనం ఈ వీడియోలో తెలు తెలుసుకోబోతున్నాం. Watch it. Okay, చూడండి ఒకసారి న్యూ సిటీ ఎలా ఉందో చూడండి. ఈ సిటీ ఎలా ఉంది అనేది ఈ వీడియోలో మొత్తం మనం తెలుసుకోబోతున్నాం. మనం ఫ్రంట్లో చూడండి ఒకసారి సిటీ మాల్ కనిపిస్తుంది. అండ్ స్ట్రేట్గా రైట్ సైడ్లో అయితే మ్యూజిక్ ఫస్ట్ అని కనిపిస్తుంది. లెఫ్ట్ సైడ్లో కొద్ది దూరంలో మనకు పోలీస్ స్టేషన్ కూడా మనకు కనిపిస్తుంది చూడండి. ఇప్పుడు సిటీ మాల్ అయితే మనకు క్లియర్గా ఏర్పడుతుంది. అండ్ మ్యూజిక్ ఫాస్ట్ అనేది కూడా ఏర్పడుతుంది. అలాగే లెఫ్ట్ సైడ్లో పోలీస్ స్టేషన్ అనేది ఏర్పడింది, చూశారు కదా చూడండి, స్టార్లతో ఉంది. ఓకే, ఇది ఈ సిటీ మాత్రం చాలా అద్భుతంగా ఉంది. అండ్ ముందరలో కూడా మనకు కేబుల్ బ్రిడ్జ్ లా ఉంది చూడండి. ఈ సిటీ ఎలా ఉందో మనం ఇప్పుడు చూసేద్దాం. ఒక చిట్ కోడ్కి డయల్ చేసి అంత తిరిగి చూద్దాం. జీరో సిక్స్ జీరో వన్ మనకి ఎయిర్ బెలూన్ అయితే వచ్చేసింది. ఈ ఎయిర్ బెలూన్ ద్వారా ఈ న్యూ సిటీ ఎలా ఉందో మనం చూసేద్దాం. దీని యొక్క కలర్ మార్చాలని చూద్దాం, చూస్తున్నాడు చూడండి. ఆర్సీబీ అనేది ఓకే చేశాడు, దాని కలర్ అనేది చేంజ్ అయిపోతుంది. చూడండి ఎంత బాగుందో, ఎలా ఉందో చూడండి. ఒక్కసారి దీన్ని లుక్ లుక్ వేయండి, చాలా అద్భుతంగా ఉంది కాదు. Indian bikes driving three D గేమ్లో ఇంతకుముందు ఉన్నటువంటి సిటీ కన్నా ఈ సిటీ న్యూగా ఉంటుంది. And this is city is very modern. And చూడండి ఎంత బాగుందో. ఒక్కసారి మనం ఈ ఎయిర్ బెలూన్ ద్వారా ఈ సిటీ మొత్తం తిరిగి చూసేద్దాం పదండి. చూడండి ఎయిర్ బెలూన్ మాత్రం అద్భుతంగా ఉంది. అండ్ అక్కడ నుంచి చూస్తూ ఉంటే ఈ సిటీ చూడు ఎలా ఉంది, సింగపూర్ టైప్ని చూడండి. మనోడు ఎలా వెళ్ళిపోతున్నాడో. ఇప్పుడు ప్రస్తుతం ఎక్కడ ఆగుతాడో ఒకసారి చూసేద్దాం. చూడండి ఎలా లొకేషన్ అనేది ఏ విధంగా చూపిస్తున్నాం మీకు ఒకసారి గమనించండి. అండ్ చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ ఐఫిల్ టవర్ కూడా ఉన్నట్టు ఉంది, అవి కనిపిస్తుంది చూడండి. అండ్ మనోడు ల్యాండ్ చేయబోతున్నాడు. ఇదిగో ఆ టవర్ వచ్చేసింది. అండ్ ఎయిర్ బెలూన్ ద్వారా ల్యాండ్ అవుతుండు. ఓకే చూడండి, ఇప్పుడు మనవాడు ఎక్కడ ల్యాండ్ అయ్యాడు అనేది ఒకసారి చూసేద్దాం. చూడండి ఈ ఐఫిల్ టవర్ అనేది వచ్చేసింది. అండ్ ఒక్కసారి లుక్ వేయండి ఎలా ఉందో.
ఓకే, మనవాడు మళ్ళీ ఎయిర్ బెలూన్ స్టార్ట్ చేశాడు. మళ్ళీ ఎక్కడ ల్యాండ్ చేస్తాడో సో చూద్దాం. ఎలాంటి ప్రదేశం తీసుకెళ్తాడో మనం ఆసక్తిగా చూడాల్సిందే. సిటీ మాత్రం అదిరిపోయింది. అండ్ మనవాడు ఎక్కడో ల్యాండ్ చేయబోతున్నాడు. ఏదో మంచి ప్లేసే ఉంది. ఎక్కడ ల్యాండ్ చేస్తాడబ్బా? ఓహో, మనవాడు ఏదో పెద్ద బిల్డింగ్ దగ్గర ల్యాండ్ చేశాడు. ఇది ఏమై ఉంటుంది చూసేయాలి తొందరగా. వావ్, ఎక్కడో ఏదో ప్లేస్ కనిపిస్తుంది, రైల్వే స్టేషన్ లాగుంది. మనవాడు మళ్ళీ కొద్దిగా ముందుకెళ్తున్నట్టుండు. ఓకే, చూద్దాం ఇప్పుడు ఎక్కడ స్టాప్ చేస్తాడో. అండ్ ఎయిర్ బెలూన్ మాత్రం మామూలుగా లేదు. ఓకే, ఎగ్జాక్ట్లీ మనం అనుకున్నట్టే అయింది. రైల్వే స్టేషన్ దగ్గర ల్యాండ్ చేయబోతుండు. Yes, railway station railway station ముందర మన ఎయిర్ బెలూన్ని ల్యాండ్ చేయబోతుండు. మనకి ఇప్పుడు పరిచయం చేసిండు రైల్వే స్టేషన్ మనకి గేమ్లో. ఓకే, న్యూ సిటీ న్యూ సిటీలో రైల్వే స్టేషన్ ఎక్కడుందనేది మనం కనుగొన్నాం చూడండి. ఓకే, ఈ గేమ్లో అయితే ఫస్ట్ మనం రైల్వే స్టేషన్ని పరిచయం చేశాడు. చూడండి రైల్వే స్టేషన్ ఎంత మోడర్న్గా ఉందో. మనవాడు ముందుకు వెళ్తున్నాడు కొద్దిగా. అండ్ దూరంలో మనకు సిటీ మాల్ కూడా కనిపిస్తుంది చూడండి. అండ్ మళ్ళోసారి ఎయిర్ బెలూన్ని ద్వారా లొకేషన్ చేయాలనుకున్నాడు. అండ్ ఎయిర్ బెలూన్ని ల్యాండ్ చూడండి వెళ్తున్నాడు. వావ్, బిల్డింగ్స్ అయితే మజా ఉన్నాయి. చూద్దాం ఇప్పుడు ఎక్కడ వెళ్తాడో లొకేషన్. ఇప్పుడు నెక్స్ట్ మనకు చూపించే ప్రదేశం ఏదై ఉంటుంది ఒక్కసారి చూసేద్దాం. వావ్, మనోడైతే మొత్తం సిటీ అంతా తిరుగుతున్నాడు. అండ్ ఇక్కడ ల్యాండ్ ల్యాండ్ హెలికాప్టర్ ల్యాండ్ కావడానికి కూడా చాలా బిల్డింగ్ పైన ఉంది. అండ్ సిటీ మాల్ దగ్గరకు వచ్చేసిండు మనోడు. నే మనకి ఇప్పుడు రెండవది సిటీ మాల్ పరిచయం చేసిండు చూడండి. అండ్ మ్యూజిక్ ఫస్ట్ కూడా పరిచయం చేశాడు ఇంటికి దగ్గరలో. And left side police station కూడా ఉంది చూడండి. మళ్ళీ ఫస్ట్ ప్లేస్కి వచ్చేసిండు. అండ్ మ్యూజిక్ ఫస్ట్ మనవాడు చిట్కో డయల్ చేస్తుండు జీరో సెవెన్ జీరో వన్. మనకి ఇప్పుడు చిట్కోడ్ ద్వారా మనకు డ్రాగన్ వచ్చింది చూడండి. వావ్, ఓకే ఫ్రెండ్స్, మనోడైతే డ్రాగన్ అయితే ల్యాండ్ చేశాడు. దీని ద్వారా మనం ఈ సిటీ మొత్తం చూసేద్దాం. చూడండి, మనోడు డ్రాగన్ ఎంచుకున్నాడు. అండ్ దీని ద్వారా ఏ ప్లేస్ని చూపెట్టబోతున్నా మనం చూద్దాం. Watch and wait and see. ఇక్కడ డాల్ఫిన్స్ రోమ్ దగ్గరకు వచ్చాడు చూడండి. ఇది డాల్ఫిన్స్ రోమ్ దగ్గరకు వచ్చాడు. డాల్ఫిన్ రోమ్. ఓ ఇక్కడ చూడండి, ఒక డాల్ఫిన్కు సంబంధించినటువంటి చేపలాగా ఉన్నటువంటి ఆకారంలో ఉన్నటువంటి ఈ ప్లేస్ మనకు ఇక్కడ ల్యాండ్ చేశాడు. ఇది చూపెట్టబోతున్నాం చూడండి, చాలా బాగుంది ఇది. వావ్, చూడండి, మన న్యూ సిటీలో చాలా మంచి మంచి ప్లేసెస్ ఉన్నాయి. మనవాడు ఎక్కడానికి ప్రయత్నం చేస్తుండు. ఓకే, ఎలాగోలా వచ్చేసాడే. అండ్ చాలా బాగుంది ఇది. మన డ్రాగన్ అక్కడైతే వెయిట్ చేస్తుంది. అండ్ చూడండి ఇది ఎలా ఉందో. అండ్ ఈ డాల్ఫిన్స్ రోమ్ అంటే ఈ రింగ్లో ఆ డాల్ఫిన్స్ ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ చూడ్డానికి వచ్చిన వాళ్ళు చూడ్డానికి ఇక్కడ చైర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. మనవాడు దాంట్లో దుంకాలని చూస్తుండు. ఓకే, అండ్ రీచ్ అయ్యిండు. ఇందులో వాటర్. ఓకే, చాలా బాగుంది ఇది. అండ్ మనవాడైతే బయటకు వచ్చేసాడు, ముందుకు వెళ్తున్నాడు చూడండి. అండ్ మళ్ళీ ఏదో చిట్ కోడ్కి డయల్ చేస్తుండే. The chit code number three two zero. And super jet pack వచ్చింది చూడండి మనకు. త్రీ టూ జీరోకి డయల్ చేస్తే ఈ జెట్ ప్యాక్ ద్వారా వావ్, చాలా బాగుంది దీని నుంచి. ఓకే, మనవాడు ఎక్కడనో ల్యాండ్ చేయబోతుండే. మళ్ళీ మనకు ఏ లొకేషన్ తీసుకొచ్చాడో ఒకసారి చూద్దాం. ఇదేదో బాగుంది.
ఓకే, మనోడు ల్యాండ్ అయ్యాడు. ఈ ప్రదేశం వచ్చేసి ఓ మ్యూజిక్ పాయింట్ అండ్ స్కూలు చూడండి. Sorry, music store and school ఉంది చూడండి. స్కూలు మ్యూజిక్ నేర్చుకునే వాళ్ళు అండ్ వినేవారికి చూడండి, ఓ మ్యూజిక్ స్టోర్ ఉంది ఇక్కడ రైట్ సైడ్లో. న్యూస్ టీ న్యూ సిటీలో చాలా ప్లేసెస్ ఉన్నాయి చూడండి. ఎంత అద్భుతంగా ఉందో మ్యూజిక్ స్టోర్. గిటార్ కూడా ఉంది చూడండి. అండ్ సరిగమ పదనిస అనేటువంటి అక్షరాలను కూడా మెన్షన్ చేసింది చూడండి. సరిగమే పదనిసే అలాంటి అక్షరాలు ఇక్కడ ఆ టైప్లో. ఓకే, మనం త్రీ టూ జీరో కాల్ చేస్తాం చూడండి. మళ్ళీ మనకు జెట్ ప్యాక్ వచ్చింది, మినీ జెట్ ప్యాక్. ఓకే, మనవాడు మళ్ళీ జెట్ ప్యాక్ ద్వారా ఏ లొకేషన్ చూపిస్తాడో ఒక్కసారి చూసేద్దాం. వావ్, మనోడు దగ్గరలోనే ఇంకొక ప్ర ప్రదేశాన్ని చూపెట్టబోతుండే. ఏంటబ్బా అది? ఓ టూల్ స్టోర్ అంట. ఓకే, మనవాడు ల్యాండ్ చేశాడు. ఓకే, చూద్దాం. రైట్ సైడ్లో స్కూల్ ఉంది. అండ్ చూడండి స్కూల్ చూడండి ఎంత మోడర్న్గా ఉందో బిల్డింగ్. వావ్, చాలా బాగుంది. అండ్ సిటీ మోడర్న్ సిటీ లాగా చాలా బాగుంది స్కూలు. ఓకే, మళ్ళీ ఇప్పుడు మనకి టూల్ స్టోర్ అంట చూడండి. సిటీలో ఎలాంటి స్టోరేజెస్ ఉన్నాయి, స్టోర్స్ ఉన్నాయి, ఎలాంటి ప్రదేశాలు ఉన్నాయి మన వాడు చాలా చక్కగా చూపిస్తున్నాడు మనకు. అండ్ మళ్ళీ ఎక్కడికో బయలుదేరుతున్నాడే. ఓకే, అండ్ మళ్ళీ ల్యాండ్ చేసేసాడు. ఇక్కడ ఏదో చూడవలసిన ప్రదేశం ఉన్నట్టుంది, అందుకోసమే తొందరలో ల్యాండ్ చేశాడు. అదేంటో మనం ఇప్పుడు చూసేద్దాం. ఇదేదో ఐస్ క్రీమ్ లాగుందే. And yes, correct, ice cream, ice cream room, ice cream store లాగా ఉంది ఇది. ఎస్ చూడండి, ఐస్ క్రీమ్ ఇక్కడ మెన్షన్ చేశారు చూడండి, ఐస్ క్రీమ్ అని. ఓ సిటీలో ఐస్ క్రీమ్ షాప్స్ కూడా మనకు చూపెట్టారు చూపెట్టాడు.
Oh what a super. And మనం ఇప్పుడు మనవాడు గన్నును ఓకే చేశాడేంటి? ఓకే, మళ్ళీ చూడండి బర్గర్ స్టోర్ వచ్చేసింది. మనం ఇక్కడ బర్గర్ చూసారా, బర్గర్ పిజ్జా బర్గర్ అంటారు చూడండి. ఆ స్టోర్కి అయితే వచ్చేసాడు మనవాడు. మనకు పరిచయం చేస్తుంది చూడండి బర్గర్. అండ్ నెక్స్ట్ ఇక్కడ ఫిట్నెస్ క్లబ్ ఉంది చూడండి, జిమ్, బాడీ ఫిట్నెస్ కోసమని ఫిట్నెస్ క్లబ్ ఉంది, జిమ్ చూడండి. ఇక్కడ మన రైట్ లెఫ్ట్ సైడ్లో ఐఫిల్ టవర్ కూడా కనిపిస్తుంది. జీరో సెవెన్ జీరో వన్ మన డ్రాగన్ వచ్చేసింది చూడండి. మళ్ళీ మనవాడు డ్రాగన్ ఎంచుకున్నాడు. ఈ డ్రాగన్ ద్వారా మళ్ళీ కొత్త ప్రదేశాన్ని చూపెట్టబోతున్నాడు. చూద్దాం ఇప్పుడు మళ్ళీ ఎక్కడికి వెళ్తాడో ఒకసారి. అండ్ ఇక్కడ ల్యాండ్ అయ్యాడే. ఓ మళ్ళీ ఫస్ట్ ప్లేస్కి వచ్చేసాడు. అండ్ ఈ రైల్వే స్టేషన్ యొక్క ఫ్రంట్ చూపి ఫ్రంట్ సైడ్ ఉన్నటువంటి లొకేషన్ చూపించాడు. ఇప్పుడు ఫస్ట్లో మనకు enter enter railway station entering చూపించిండు. తర్వాత ఇప్పుడు ఎగ్జ్ ఎగ్జిటింగ్ రైల్వే స్టేషన్ చూపిస్తున్నాడు చూడండి. లొకేషన్ అక్కడికి ఇక్కడికి చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి చూడండి. మనవాడు రైల్వే స్టేషన్కి వచ్చేసాడు. అండ్ ముందరలో మనకి ఇంకా పిజ్జా అనే స్టోర్ కూడా ఉంది చూశారు కదా. అండ్ ముందరలో ఐఫిల్ టవర్ ఉంది చూడండి, చాలా బాగుంది కదా. అండ్ మనవాడు మళ్ళీ ఓ చిట్కుడికి డయల్ చేస్తుండు, అదేందో చూసేద్దాం. Three two zero. And మళ్ళీ జెట్ ప్యాక్ డయల్ చేశాడు. ఓకే, జెట్ ప్యాక్ వచ్చేసింది చూడండి. వావ్, సిటీ సూపర్, చాలా బాగుంది చూడండి ఎంత బాగుందో న్యూ సిటీ. బిల్డింగ్స్ పైన గా చాలా గార్డెన్తో డెకరేషన్ ఎంత బాగా చేసిండు. అండ్ మనవాడు ఇక్కడ ల్యాండ్ చేస్తున్నాడే చూడండి. మనవాడిని ఒకసారి ఎట్లా ఉన్నాడు చూడండి. జెట్ ప్యాక్ పైన ఏ విధంగా నిల్చున్నాడో, చాలా ధైర్యంగా ఉన్నాడు కదా. వావ్, మనవాడు ఎక్కడ ల్యాండ్ అయిపో ల్యాండ్ కాబోతుండు.
జెట్ ప్యాక్ భలే ఉంది. ఎక్కడంటే అక్కడ ల్యాండ్ చేసుకోవడానికి చాలా ఫెసిలిబిలిటీగా ల్యాండ్ అవ ల్యాండ్ అయ్యాడు మనోడు. వావ్, మనోడు జెట్ ప్యాక్ని ఎలా హ్యాండిల్ చేస్తుండో చూడండి. బొంగురం దింపినాడు దింపుతున్నాడే వీడు. లాస్ట్కి ఎక్కడనో ల్యాండ్ చేయబోతుండు. ఆ ప్లేస్ ఏందో చూసేద్దాం. మళ్ళీ మ్యూజిక్ స్టోర్ కాడికి వచ్చేసిండు ఫాస్ట్ ఫాస్ట్ ప్లేస్కి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు మనం ఈ వీడియోలో న్యూ సిటీ గురించి తెలుసుకో తెలుసుకున్నాము. మన ఛానల్ని నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపో.